శివుడు ప్రళయందు భువనాభండాలను కూడా లయముందించున్నాడు. అనంత శ్రేష్ఠుడు తప ప్రభావము చేతనే భూభారమున వహించున్నాడు. పార్వతి, ఈ సృష్టి స్థితి లయములు తప తప ప్రభావముపై నాదా ఆధార నా మీద ఆధారపడి ఉన్నవి. తపస్సులో గల శక్తిని ఎంతదో తెలిపితిని కదా గనుక నీవున్న తపనుక తపన్ను చేయము అని పలికెను. తదుప మేన విని ఆశ్చర్యముంచి హిమవంతుని సమీపించి పార్వతీదేవి కలిగిన స్వప్న వృత్తాంతం అంతా కూడా ఆ గురించి సవి వివరంగా తెలిపినది. అనేక విధములుగా పార్వతీదేవి తల్లిదండ్రులకు చెప్పినది. అవధూతలందరినీ కూడా సంతోషించది. తప తపము చేసుకున్నట్టుకు పార్వతీ బయలుదేరినది. ఆమె తల్లిదండ్రులు పార్వతి వియోగ బాధలను నహించలేక ఏమీ కూడా మాట్లాడకుండా పోయారు. ఆ శుభ సమయం ఉన్నాయి వేద శివుడు ఋషి వచ్చి పార్వతి పూర్వజం కమలాములను హృదయ మందు ధరించి పార్వతి తపస్సు చేయడం ప్రారంభించింది. ఆమె శరీరముగా మిగులు సుగుణమైన భోగభాగ్యములన్నీ కూడా.
పార్వతి చేసుకుంటుండగా పరమశివుడు కూడా అంటే శివుడు కూడా తపస్సులో ఉన్నాడు కదా, యోగ ముద్రలో ఉన్నాడు. ఇప్పుడు ఆయనను యోగ ముద్రలో నుంచి బయటికి తీసుకురావాలా. పరమేశ్వరుని యోగ నిద్రలో నుంచి బయటికి తీసుకొని వస్తేనే అమ్మవారిని వివాహం ఆడతాడు. యోగ నిద్రలో నుంచి బయటికి తీసుకురావాలంటే ఏం చేయాలా అని దేవతలందరూ ఆలోచిస్తూ ఉంటారు. ఆలోచిస్తుంటే అప్పుడు బ్రహ్మ చెప్తాడు వాళ్ళకు అందరికీ, పరమేశ్వరుణ్ణి యోగ నిద్రలో నుంచి బయటికి తీసుకురావాలంటే ఒకటే దారి, ఏది అంటే మన్మధుడు. మన్మధుడు తన బాణాలను ప్రయోగిస్తే పరమేశ్వరుడికి తాపము కలిగి యోగ నిద్రలో నుంచి బయటికి వస్తాడు. బయటికి వచ్చిన తర్వాత అమ్మవారికి వివాహం జరుగుతుంది, అమ్మవారిని వివాహం చేసుకుంటాడు అని చెప్తారు. చెప్తే అప్పుడు అందరూ పోయి మన్మధుడిని అడుగుతారు. మన్మధుడికి చెప్తారు, ఎవరితో కాదు పరమేశ్వరుడిని బయటికి యోగ నిద్ర నుంచి బయటికి తీసుకురావాలంటే ఒక నీతోనే అవుతుంది అని. అంటే దానికి మన్మధుడు కూడా ఒప్పుకోడు. ఇదో మీరేమన్నా మాట్లాడాలంటే ఎట్లా పోండి, మేము చూసుకుంటాము అని చెప్పి పంపిస్తారు. ముందుగా మన్మధుడు ఏం చేస్తాడు, తన పూల బాణాలతో లోకాన్నిపై పూల బాణాలు వేస్తాడు. లోకాన్నిపై పూల బాణాలు వేసేటప్పటికి ఈ భూమండలంలో అంటే ఈ భూమండలం మీద ఉన్న ప్రతి జంతువు కూడా మన్మథ తాపంతో కొంత ఇదైతుంటాయి. ఇదైతుంటే అప్పుడు మన్మధుడు అనుకుంటాడు, నా ప్రాణాలకు ఇబ్బంది లేదు, నేను వేసిన బాణాలతో పరమేశ్వరుడు యోగ నిద్రలో నుంచి బయటికి వస్తాడు అనుకొని పోయి ఒక చెట్టు చాటు నుంచి పరమేశ్వరునిపై మన్మథ బాణాలు వేస్తాడు. మన్మథ బాణాలు పరమేశ్వరునిపై పడేటప్పటికి ఆయన కళ్ళు తెరుస్తాడు. ఆయన కళ్ళు తెరిచి చూసేటప్పటికి ఎదురుగా చెట్టు చాటున మన్మధుడే కనిపిస్తాడు. అంటే అప్పుడు పరమేశ్వరునికి అర్థమైపోతుంది, మన్మధుడే నాపై పూల బాణాలు వేసి నన్ను యోగ నిద్రలో నుంచి బయటికి తెచ్చినాడు అని చెప్పి తన మూడవ కన్ను త్రినేత్రం తెస్తాడు. ఆ మూడవ కన్ను తెచ్చేటప్పటికి ఆ చూపు మన్మధుడి మీద పడి మన్మధుడు అక్కడే భస్మం అయిపోయి ఇంకా బూడిదైపోతాడు, కింద పడిపోతాడు. బయటికి తీసుకొని వచ్చి చెప్తారు, అమ్మా నువ్వు ఎవరినైతే చేసుకు వివాహం ఆడాలనుకుంటున్నావో ఆ పరమేశ్వరుడు అంతవిహీనుడు, జటాజూటదారుడు, ఎప్పుడు జుట్టు విరబోసుకొని ఉంటాడు, కపాలాలు మెడలో వేసుకొని ఉంటాడు, నాగాభరణాలు వేసుకొని ఉంటాడు, విభూది అంటే శ్మశానములో ఉన్న ఆ భస్మాన్ని ఒంటికి పూసుకుంటాడు అని చెప్తే అమ్మ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మేనాదేవి హిమంతరాజు కూతురు వివాహం కొరకు పార్వతీదేవి ఒప్పుకుంది. పరమేశ్వరుడు యోగనిద్రలోంచి బయటకు వచ్చినాడు కాబట్టి వాళ్ళ కళ్యాణం జరిపించడానికి అని చెప్పి ముహూర్తం తయారు చేసుకుంటారు. ఒక మంచి ముహూర్తం పెట్టుకుంటారు. ఆ ముహూర్తం ముహూర్తం టయానికి పెళ్లి కుమారుడిగా పరమేశ్వరుడు తన అత్తగారింటికి రావాలా కదా. ఆయన రావాలంటే ఆయన బంధుగణం అంతా రావాలా. ఆయన బంధుగణం అంటే ఎవరు వస్తూ ఉంటారు, అందరూ ఎంతో అందంగా కనిపిస్తుంటారు చూడడానికి. అందరూ ఆ హిమ ఆ హిమంతరాజు ఇంటి దగ్గర అందరూ చూస్తూ ఉంటారు, అందరూ వస్తున్నారు, పరమ ఇంకా పెళ్లి కుమారుడు రాలేదని చెప్పి. లాస్ట్కు పరమేశ్వరుడు పెళ్లి కుమారుడు వస్తాడు. ఆయన ఏ విధంగా వస్తాడు అని అంటే ఆయన మెడ నిండా కపాలాలు, మెడ నిండా నాగాభరణాలు, ఒంటి నిండా భస్మము, పులి చర్మము కట్టుకొని ఆయన చుట్టూ ప్రమదగణాలు, అంటే ఆ ప్రమదగణాలు కూడా ఏ విధంగా కొన్ని కొందరికి తల ఉండదు, కొందరికి కాళ్ళు ఉండవు, కొందరికి చేతులు ఉండవు. ఆయన చుట్టూ నాట్యం ఆడుకుంటూ వస్తూ ఉంటారు. ఆ వింతను చూసి ఈ పిల్లలు కాదు పెద్దవాళ్ళు కూడా భయపడి ఇళ్లలో పరిగెత్తిపోతుంటారు. ఏందబ్బా ఇట్లా వస్తున్నాయి ఇవన్నీ, దయ్యాలేమో ఇన్ని రాక్షసులు ఇంతమంది వస్తున్నారు అని చెప్పి అందరు పరిగెత్తిపోతుంటే కొంతమంది తెలిసిన వాళ్ళు అడుగుతారు, నాయన ఎక్కడికి పరిగెత్తున్నారు మీరు ఏమి అంటే ఈ విధంగా వాళ్ళు వస్తున్నారు, ఈ విధంగా ప్రమదగణాలు అంతా వస్తున్నారు అని అంటే అప్పుడు వాళ్ళు చెప్తా ఏమని, ప్రమదగణాలు అంతా శివగణాలే, పరమేశ్వరుని ఎంబడే వాళ్ళ ఇష్టం లేనా వదిలిపెట్టే ప్రమదగ అక్కడి నుంచి మరుసటి రోజు తెల్లవారుజామున ముహూర్తాన పరమేశ్వరుడు పెళ్లి కుమారుడుగా వచ్చి పీటల పైన కూర్చుంటాడు. పీటల పైన కూర్చున్నప్పుడు ఆ నారద మహర్షి ఏమంటారు చెప్తాడు, నాయన కన్యాదానం కింద ఇస్తారు, కానీ పర్వతాలు అది ఇయ్యలేదు కాబట్టి ఈ రోజు మనం ఇంట్లో ఉన్నాం. ఆ రోజు వాళ్ళు ఆయన పర్వతాలను కూడా కన్యాదానం కింద ఇచ్చారు, ఇంకా మనం బయటికి రాలేదు. కన్యాదానం అయిపోతుంది. కన్యాదానం అయిపోయిన తర్వాత మన హిందూ సంప్రదాయంలో మాంగళ్యం అనేది ఒక చూపించుకోవడానికి హిందూ సంప్రదాయంలో వివాహం అంటాం. ఇప్పుడు ఏమంటే ఏదైనా పెళ్లి అంటే ఒక ఐదు నిమిషాల ముందు వచ్చి పిల్లలు కూర్చుంటారు, స్వామి మిగతా వారి తర్వాత ముందు తాళి కట్టించేసారు. ఇప్పుడు జరుగుతున్నది అది. దానికి కూడా పెద్ద మనిషి వాళ్ళు ముందు చెప్తున్నారు అన్నమాట. వాళ్ళు ముందు వేయాలని చెప్తున్నారు, ఎందుకంటే మన కోసం పెళ్లి.
స్వామి టైం ఆయా ఐదు నిమిషాల మీద అంటే తలగొడ్డు కట్టి ఐదు నిమిషాలలో స్వామి ఏం చేస్తాడు? అక్కడ పిల్లోని కాలు కడిగిస్తాడా? కన్యాదానం తగ్గిస్తాడా? జీలకర్ర బెల్లం పెట్టిస్తాడా? పర్వతరాజు కన్యాదానం అయిపోయిన తర్వాత జీలకర్ర బెల్లం పెట్టే ముహూర్తం వచ్చింది. అప్పటి వరకు పార్వతీదేవి కూడా.
పెళ్లి వారందరూ కూడా మగ పెళ్లి వారిని ఎదురుగా పురుషులతో కూడా తీసుకొని వచ్చి సుందరంగా విడిచి ఇంటికి ప్రవేశం చేసింది. మేనాదేవి వారితో బంధుమిత్రులతో వెళ్ళినది. ఆ విధంగా శివుని యొక్క భయంకరమైన వేష రూపం కూడా చూసి వారందరూ కూడా భయపడి ఎవరింటికి వారు పోయేది. మేనాదేవి అమంగళ వేషం ధరించిన శివుని ఒక్కసారిగా స్వర్ణ స్వర్ణ రూపంలో ఉన్నటువంటి శివుడు రాణాసమురాలు ఆమెను నీ దాసిగా భవించి నా యొక్క అపరాధాలన్నీ కూడా క్షమించును, నా ప్రార్థన అలసంతిని మన్నించుకొని కోరెను, నేర నెరవేర్చును అని పలుకులు పలికెను. శివుడు మేనాదేవిని ఊరడింపజేసినాడు. హిమవంతుని మేనాదేవి పార్వతీ పరమేశ్వరుని నమస్కరించి వేడాలినారు. మేనాదేవి పార్వతీని పిలిచి ఇట్లా పలికినది, అమ్మా, పతియే స్త్రీకి దైవము, అతని చరణాలను పూజించినటకై స్త్రీ ధర్మం, భర్తను మించిన దైవము స్త్రీకి లేదు, స్త్రీకి లేదు అని ధర్మశాస్త్రము తెలుపుచున్నది అని పలుకుచూ కన్నుల వెంట ఆనంద బాష్పం రాలుతూ ప్రేమతో కుమార్తెను హృదయంకు హత్తుకున్నది. పార్వతి ఎడబాటును నైగుని కైలాసముకు బయలుదేరారు. దేవతల్లారా ఆనందించారు. ఆ ఆకాశము నుండి పుష్పవర్ధనను కూడా కురిపించారు. వివిధ విధ వివిధ విధానములుగా వాద్యములు మోగించారు. మైనా హిమవంతులు మేనాదేవి హిమవంతులు పార్వతీ పరమేశ్వరుడు సాగంపారు. వారు కైలాసమును చేరారు. దేవతలు తమ తమ లోకములందరూ కూడా బయలుదేరారు. కొంతకాలంగా పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామి జన్మించారు. అతడే తారకాసురుని సంహరించాడు. వేదములు పురాణములు కుమారస్వామిని గురించి మిక్కిలిగా వర్ణింపబడింది. తులసీదాసు గారు ఆ పార్వతీ పరమేశ్వరులు కళ్యాణము కుమారస్వామి జన్మము గురించి ఏమీ వ్రాయగలడు? సర్వులకు దయచేయడం సంశయం మాత్రమే వారి నడపగలరు. ఈ యొక్క పార్వతీ కళ్యాణమును ఎవరు చదివారో ఎవరు చెప్పారో వినియోగం ద్వారా అందరికీ కూడా సర్వసుఖములు కలిగి సర్వసుఖములు అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి, శుభములు కలుగుతాయని శ్రీ తులసీదాసు గారు ఈ విధంగా రాశారు. ఓం అదా శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణ ప్రారంభ. అక్షంతలు తీసుకున్నాం అక్కడ స్వామివారికి ముందు కాలు కలుగుని అక్షంతలు తీసుకుని ఓం కదుర్ధావిచారే మీ ఇష్టమైన విషయ.